జై శ్రీరామ్. రామ్ రామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి ఆ పుణ్య సమయం ఆసన్నమైంది. ఎన్నో శతాబ్దాల యొక్క కోరిక ayodhya రామమందిర ప్రతిష్ట 2024 జనవరి 22వ తారీఖున ఆ యొక్క కార్యక్రమానికి ప్రపంచమంతా ఎదురు చూస్తుందండి. ఏం కావాలి మనకు? తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు. ఆ రాముడు ఒక్కడుంటే చాలట. ఆయనే రాజా రామచంద్రస్వామి వారు, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు. ఆ రాముని యొక్క ప్రతిష్ట అవుతుందంటే ప్రతి ఇంట పండగ అండి. రేపు భారతదేశం గర్వించదగ్గ ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఆసన్నమైంది జనవరి 22వ తారీఖున. ఎంత అద్భుతం! అందరూ కూడా దేవుళ్ళలో అందరూ మనం దేవుణ్ణి పూజిస్తున్నాం, కానీ రాజుగా ఉండి రాజా రామచంద్రస్వామి ఆయన ఎలా చెప్తారు? రామచంద్రుడితడు రఘువీరుడు. రామచంద్రుడు ఆయన రాజా రామచంద్రస్వామి వారి యొక్క దీనికి ముస్తాబయ్యింది ayodhya అంతా కూడా ముస్తాబయ్యిందండి. చక్కగా పూలతో, దీపపు కాంతులతో, అలంకారాలతో. అక్కడ ayodhya లో అయితే దేశ విదేశాల్లోనూ మన భారతదేశం ప్రతి గడపలోనూ ప్రతి ఇంటిలోనూ ఆ యొక్క జై శ్రీరాముని యొక్క ఎవరి నోట విన్నా, ప్రతి ఇద్దరు కలిసినా రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్ట గురించి మాట్లాడుతున్నాం. ఎంత గర్వించకదగ్గ చూస్తుండగానే, మనం చెప్తుండగానే గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే ఆ రాముడు ఆయన యొక్క అందం ముద్దందారం ఎంత అద్భుతమైంది. ఆయన వచ్చేస్తున్నారు. మనం అందరం కూడా కళ్యాణోత్సవం రోజు చూసే రాముని మాత్రమే మనం ఎప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు నిత్య పూజలు అందుకునే ఆ స్వామివారు భద్రాద్రి రాముడు ఇప్పుడు ayodhya రాముడుగా రేపు మన యొక్క జనవరి 22వ తారీఖు నుంచి కొలువు తీరబోతున్నారు. ఎంత అద్భుతం! ప్రపంచం తిరిగి చూస్తుంది. రాజు వచ్చేసారంటే ఇంకా ఆగుతుందా మన యొక్క భారతదేశం యొక్క వెలుగు? ప్రపంచ చిత్రపటంలో మన యొక్క భారతదేశం ప్రధాన పాత్ర రాజమకుటంగా, సింహాసనంగా చూసారా? ఇక్కడ చూడండి, రాజా రామచంద్రస్వామి వారు సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామితో పాటు ఎలా కొలువైనారు. అలా మనకు ఆ స్వామివారు చక్రవర్తి, ఆ సూర్య వంశోత్తముడు వచ్చేశాడు. సరే, ఏమేం జరగబోతున్నాయి, ఏమేం విశేషాలు జరగబోతున్నాయి అంటే దశాబ్దాల యొక్క వివాదాలన్నింటినీ తొలగించుకొని దానికి ఒక ఫుల్ స్టాప్.
అలా ayodhya రాముని యొక్క విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా వస్తున్నారండి. ఒక 14-15 వేల మంది ప్రముఖులకి భారతదేశంలో ఆహ్వానం కూడా వెళ్ళిపోయింది. ఒక 50,000 మందికి దర్శనం అయ్యేటట్టుగా రేపటి రోజు చేశారు. బంగారు చీర అందించారు స్వామివారి కింద. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని నేను మాట్లాడడానికి ఈరోజు ముందుకు వచ్చానండి. స్వామివారికి ఆ చీర మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చింది. స్వామివారు ప్రాణప్రతిష్ఠ చేయబోయే ఆ కింద యంత్రం మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళింది. స్వామివారి యొక్క ప్రధాన ద్వారం సింహద్వారం మన తెలుగు రాష్ట్రంలో నుంచే వెళ్ళింది. ఇలా స్వామివారి బంగారు పాదుకలు మన తెలుగు రాష్ట్రం నుంచే వెళ్ళింది. స్వామివారి కింద గ్రనైట్ మన తెలుగు రాష్ట్రం నుంచి వెళ్ళింది. ఎంత ఇవన్నీ గర్వంగా లేదా? ఎంత అద్భుతం! నేను తెలుగు మాట్లాడుతున్నాను, నా యొక్క జాతి గర్వించి ఒక మహానుభావుడు రాజా రామచంద్ర స్వామి వారికి నా వంతుగా కానుక అని చెప్పి ఒక్కొక్కరు ఎంత అద్భుతంగా ఇస్తారు. రామాలయంలో ప్రాణప్రతిష్ఠ చేస్తున్నటువంటి ఆ బలరాముని యొక్క విగ్రహం, శ్రీరామచంద్రుని యొక్క ప్రాణప్రతిష్ఠ మహోత్సవం ayodhya రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ కానీ 12 గంటల 20 నిమిషాలకు ప్రాణప్రతిష్ఠ ప్రధానమైనటువంటి ఘట్టం. ఈ సమయంలో మనం ఏం చేయాలి? ఆ పంచగవ్య దీపంతో, నేతి దీపంతో రామజ్యోతిని వెలిగించి హారతి ఇద్దాం. మన ఇంటి పైన జెండా వెలిగిద్దాం. మామిడాకులు కడతాం, తోరణం కడతాం. ఇంటిళ్ళపాళి అందరూ కూడాను ఒక పండగ, దీపావళి పండగ ఎలాగో రేపు రామ కళ్యాణం, స్వామివారి యొక్క లోక కళ్యాణం జరగబోతుందండి. ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ ఆ సమయంలో అందరూ కూడా మంగళహారతి ఇస్తాం, వడపప్పు ఇస్తాం, పానకం ఇస్తాం, అన్నప్రసాద వితరణ చేస్తాం. మన యొక్క పరిసర ప్రాంతాలంతా కూడా పండగ వాతావరణం చేద్దాం. రేపటి రోజు రామాలయంలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తే ఆ బలరాముడు అట్టహాసంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మనం కూడా అట్టహాసంగా ఉండాలి కదా. అలా కొత్త బట్టలు వేసుకొని, స్వామి మీకోసం మేమందరం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నామయ్యా రాజా రామచంద్ర స్వామి, మీ అనుగ్రహం, మీ దర్శన భాగ్యం మాకు కలిగించండి అని చెప్పి స్వామివారి దగ్గర మానసికంగా మనం అందరూ కూడా ప్రార్థన చేస్తాం, నగర సంకీర్తన చేస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే యొక్క నినాదంతో మారుమోగేటట్టుగా ప్రతి ఒక్కరిని పలకరించేటప్పుడు రామ్ రామ్ అని చెప్తాం. రామ్ రామ్ 27 1 అన్నట్టుగా 2 27 27 27 54 54 108 సార్లు చెప్పిన రామ్ రామ్ అంటే 108 సార్లు రామనామస్మరణ చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి ఎక్కడ చూసినా రామ్ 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 రామ్. దీంట్లో ఒక గొప్పతనం ఉంది. ఆంజనేయ స్వామి దగ్గరికి ఆ స్వామివారు రాజా రామచంద్ర స్వామి వారు తన యొక్క అవతార అవశేషానికి ముందు అందరికీ వారి వారికి క్రమానుసారం అన్నీ అందిస్తున్నారట. లవకుశులకి లక్ష్మణ భరత శత్రుఘ్నులకి, తర్వాత విభీషణులకి అందరికీ అందిస్తున్నారట. అప్పుడు ఆ సీతమ్మ అంటుందట, స్వామి ఇంత లోక కళ్యాణానికి కారకుడు ఆంజనేయుడు కదా, మరి అతనికి ఏమైనా ఇస్తున్నారంటే మంచి టైంలో గుర్తు చేసావు తల్లి అని చెప్పి ఆ ఆంజనేయుడి దగ్గరికి రాజా రామచంద్ర స్వామి వారు వెళ్తూ ఉంటే తన నాదుడు తన యొక్క దేవుడు వస్తున్నాడు అనగానే ఆ ఆంజనేయ స్వామి వారికి పులకించిపోతుందట రోమాలంతా. వచ్చి ఆ నిమురుతున్నాడట, నాయనా ఏంటయ్యా నేను నిన్ను నా యొక్క రామావతారం అయిపోతుంది, నేను వైకుంఠానికి వెళ్తున్నాను, నేను నిన్ను తీసుకువెళ్ళాలి అని అనుకుంటున్నాను నాతో పాటు అంటే అక్కడ నా రాముడు ఉంటాడా అంటే, అరే నేను రాముడుగా ఉండను నాయనా, నేను మహావిష్ణు రూపంలో ఉంటానంటే నా రాముడు ఉన్న చోటే నాకు వైకుంఠం, నా రాముడు ఉన్న చోటే ప్రపంచం కానీ మరి ఏం కావాలి అంటే నీ నామస్మరణతో చిరంజీవిగా ఉంటాను. ఏమయ్యా నా నామస్మరణ అంటున్నావు, నేనే నిన్ను పిలుస్తున్నాను. స్వామి రామచంద్ర, మీ యొక్క నామం యొక్క గొప్ప చెప్తాను, మీరు ఇచ్చినటువంటి అంగుళ్యాన్ని నేను బొగ్గులో పెట్టుకొని సప్త సముద్రాలు తీసి అమ్మ జానకమ్మను చూశాను, కానీ మీరు మిమ్మల్ని నేను లంకకు తీసుకెళ్ళడానికి మీ యొక్క నామంతో జయ శ్రీరామ్ శ్రీరామ్ అని చెప్పి రాసి ఒక రాతి మీద వేసి నీళ్ళలో వేస్తే అది ఫ్లోట్ అయ్యింది. ఆ రామ భక్తి అంత గొప్పదండి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర ముఖమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణచనం. మీ నామస్మరణ ఉంటే చాలు స్వామి, కలవు నామస్మరణ అంటే ఆ శ్రీరామ మంత్రమే అంత గొప్పది అన్నట్టుగా, అలాంటి రామ మంత్రమే ఇంత గొప్పదంటే సాక్షాత్ ఆ రాముడు ఇంకా ఎంత గొప్పవాడు. అలాంటి మహానుభావుడు వచ్చేస్తున్నాడండి. ఈ యొక్క కలిలో మనం అందరం ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రాముడు, అయోధ్యవాసి రామ్ రామ్ దశరథ నందన రామ్ రామ్, ఆ దశరథ నందనుడు వచ్చేస్తున్నాడు. అలా వస్తూ ఉండగా ఇలా వైకుంఠం ఆ స్వామివారు ఆ భూలోకంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భం రేపు 12:20 ప్రపంచం అంతా పులకించిపోతుంది. దారిద్ర్యనాశకుడు ఎవరైనా ఉన్నాడంటే ఆ రాముడు, ఆ రాజా రామచంద్ర స్వామి వారు అలా వచ్చేస్తున్నారు. ఆ ప్రపంచ దేశంలో ఉన్న జనాలు వస్తున్నారంటే ముక్కోటి దేవతలు మన భారతదేశంలో జరగబోయే ఆ 12:20 జనవరి 22వ తారీఖున ముక్కోటి దేవతలు ఇక్కడికి వచ్చేస్తున్నారంటే మన కోరికలు నెరవేరినట్టు కాదా? మనకు ఆశీర్వదించడానికి కలిలో 2024 ఒక గోల్డెన్ మైల్ స్టోన్ అని చెప్పచ్చు. ఎందుకు అంటే అది రాజా రామచంద్ర స్వామి వారు. నా పుట్టినరోజు పలానా రోజు అని అంటే నా రామచంద్ర స్వామికి ప్రతిష్ఠ చేసిన రోజు జనవరి 22, 2024 12:20 నా రామచంద్రుడు పురుడు పోసుకుంటున్నట్టాడు. ప్రపంచానికి ఎప్పుడో చేసుకున్నాడు, అక్కడ వచ్చేసి ఆ ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఉన్నటువంటి స్వామి ఎక్కడ చూసినా రామమందిరంతో ఆ యొక్క ఆనందంతో ఉంటున్నాం. జై శ్రీరామ్ అనే ఆ జన్మ దీంట్లో ఎలా చేశారంటే ఈ కార్యక్రమం అంతా కూడా శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ మనలందరినీ ఆహ్వానిస్తుంది. ప్రాణప్రతిష్ఠ సమయంలో మీరు రాకపోయినా రేపటి నుంచి రావచ్చు మీరు దర్శనానికి అని చెప్పి మనకు ఆహ్వానం అడిగిస్తున్నారు. అయోధ్య రాముడి యొక్క ఆలయం ప్రతిష్ఠించిన విగ్రహాలన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చింది? కర్ణాటక శిల్పులు.
దాని అద్భుతమైనటువంటి శిల్పంగా 51 అంగుళాలతో రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేశారట. చూడండి, ఒక్కొక్క విశేషం ఈ యొక్క రాముడి దాంట్లో. శ్రీ రామనామస్మరణ వేద మంత్రోచ్చారణ మధ్య బాలరాముడి యొక్క విగ్రహం ఆలయం గర్భగుడిలో తీసుకుపోయి రామ్ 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ చెప్పి ఆ గర్భాలయంలో చేర్చారు. తన సింహాసనాన్ని అధిష్ఠించడానికి సిద్ధమైనటువంటి రాజా రామచంద్ర స్వామికి జై అనే యొక్క నినాదంతో ఈ జాతి గుర్తించి గర్వపడే ఒక అద్భుతమైనటువంటి ఘట్టం 22 జనవరి 2024 12 గంటల 20 నిమిషాలకి ayodhya ప్రభు శ్రీ రామచంద్రమూర్తికి జై అనేటట్టుగా చాలామంది ఈ విగ్రహాన్ని చూసి తమ జీవితంలో నేను ఆహా నేను పొందినటువంటి ఆనందం ఈ ప్రపంచమంతా పొందాలని ఆనందపడుతున్నారు. వందల తరాల కోరిక అండి ఇది. రామ మందిరం ప్రతిష్ట వేడుక ఎలా జరుగుతుందంటే కలియుగ వెంకటేశ్వర స్వామి వారైనటువంటి కలియుగ వెంకటేశ్వరుడు వారి యొక్క సన్నిధానం నుండి 1 లక్ష మందికి లడ్లు ప్రసాదం. ఎంత గొప్ప అండి అది, చాలా గొప్ప కదా, లక్ష ప్రసాదం. తీర్థాలు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి అన్ని నదీ జలాలతో స్వామివారికి అభిషేకం. ఆ యొక్క విగ్రహాన్ని అలా ఆ శిల్పి ఆ ఉల్లితో కొట్టి అవన్నీ చేస్తూ ఉంటారు కదా, ఆ ప్రాణప్రతిష్ఠ చేసినప్పటికీ స్వామివారికి మంగళ స్నానం. ఆ మంగళ స్నానాల్లో వివిధ జలాలతో, సప్తముత్రికలతో, ఆ యొక్క నదీ జలాలు, సముద్ర జలాలు, అన్ని జలాలతో స్వామివారికి ఇలా గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింగురు అని చెప్పి రాముడికి అభిషేకం జరగబోతుంది. ఆ యొక్క విగ్రహాన్ని పునీతం చేయబోతున్నారు. మన యొక్క దీంట్లో ఇంకా చెప్తున్నాను చూడండి, ఇక్కడ ఈ దేవాలయానికి ఒక యువ అర్చకుడు, ఎంత అద్భుతం అండి. చిన్న ఒక బ్రహ్మచారి కుర్రోడు ఎలా అతనికి దిరించి ఈ క్రమంలో రామమందిర పూజారిగా ఒక యువ అర్చకుడిని ఎంపిక చేశారు. ayodhya రామమందిరం పూజారిగా యూపీలో గజియాబాద్కు చెందిన అర్చక విద్యార్థి మోహిత్ పాండే. చిన్న కుర్రోడు, ఎంత అతను చూస్తేనే సగం రాముడిగా కనబడుతున్నాడు. మోహిత్ పాండే తన విద్యాభ్యాసం నేర్చుకుంటూ ఇంకనూ తిరుమల తిరుపతి దేవస్థాన వేద పాఠశాలలో వేద విద్య అధిష్ఠించి చక్కగా చదువులు తిరుపతి పూర్తి చేశారు. అతి చిన్న వయసులోనే మోహిత్ పాండే ప్రతిష్టాత్మక ayodhya రామ మందిర వారసత్వాన్ని, ఆ యొక్క పూజారిగా వారసత్వాన్ని పొందబోతున్నాడండి. ఎంత భాగ్యం! మన తెలుగు రాష్ట్రాల్లో నుండి వేదం చదువుకొని వెళ్ళి ayodhya రాముడికి పూజ చేయడం అంటే మనం చేసుకున్న గొప్ప కాదా ఇది? మన తెలుగు జాతికి ఇది ఒక గర్వం కాదా? ఎంత అద్భుతం! మోహిత్ పాండే 50 మంది 500 మంది సెలెక్ట్ అయితే, 500 మంది అటెండ్ అయితే 50 మంది సెలెక్ట్ అయ్యారు. ఆ 50 మందిలో ప్రధానమైనటువంటి సెలెక్ట్ అయినటువంటి వారు మంచి దీక్షాపరులు, చక్కగా ఉపాసన చేస్తున్నటువంటి 6 నెలల పాటు మోహిత్ పాండేకి శిక్షణ మొదలైంది.
ఆ ప్రతిష్టకు ముందే ayodhya రామ మందిరం అందాలు చూడాలంటే ఈ జన్మకు ఈ కళ్ళు సరిపోతుందా? చూడండి, మన తెలుగు రాష్ట్రం నుంచి చేనేత కళాకారులు తమ స్వహస్తాలతో అమ్మవారికి చీర నేర్చారు. ఆ మిథిలా నగరం నుంచే స్వామివారికి సారే వచ్చిందట. ఆ ఊరేగింపుగా ఆ నేపాల రాజ్యం నుంచి అందరూ తీసుకొచ్చి ఇవ్వడం. ఇలా ఒక్కొక్క ఘట్టం వింటుంటే ఈ 10 రోజులుగా ఇదే నడుస్తుందండి. ఎక్కడ చూసినా, ఎవరి నోట్లో చూసినా రామ్ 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 రామ్, వేరే వేరే ఆలోచన రావట్లేదు. చూడండి, మన ఇంట్లో టీవీ, సినిమాలు ఇవన్నీ కూడా మనకేం గుర్తు రావట్లేదు. ఇవే రామ మందిరం, ఎక్కడ చూసినా రామమందిరం రామమందిరం రామమందిరం. తర్వాత భోజన అన్నప్రసాదం కూడా అక్కడ మన యొక్క తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి వారే ఇస్తున్నారు. ఇదంతా గర్వంగా ఉందండి. ayodhya రాముడికి ముత్యాల గజమాల మన తెలుగు రాష్ట్రం నుంచి వెళ్తుంది. ఎంత బాగుంది కదా వినడానికి. ayodhya సీతమ్మకు ధర్మవరం నేతన్న చేత చీర. ఆహా! ఇక్కడ ఇంకో గొప్ప విషయం అంటే మన కోనసీమ నుంచి 60,000 పూల మొక్కల చెట్లు ఆ రామ మందిరంలో అందచందాలను అందించబోతుంది. ఇవన్నీ మనం చేసుకున్న పుణ్యం కాదా? ఇక వివిధ రాష్ట్రాల నుంచి వెళ్తున్నటువంటి వారందరికీ కూడా మన ayodhya లో తెలుగు వారి కోసం మంచి తెలుగు శుచికరణంతో ఒక భోజనాలు కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. అతి పురాతన హిందూ నగరాల్లో ayodhya ఒకటి. దీని గురించి మనం ఇప్పుడు ayodhya గురించి మనం తెలుసుకోవాలి కదా కాస్త. రామాయణంలో ఈ నగర వైశాల్యం 250 చదరపు కిలోమీటర్లు, 90 చదరపు మైళ్ళుగా వర్ణించబడింది. కోసల రాజ్యానికి రాజధాని ayodhya. ఇది ప్రజాపణ అయినటువంటి గంగానదీ తీరంలో ఉంది. అలాగే సరయూ నది కూడా కుడివైపు నుండి ayodhya ని రాజధానిగా చేసుకొని సూర్యవంశ రాజైనటువంటి ఇక్ష్వాక కోసల రాజ్యాన్ని పాలించాడు. బా, ఎంత గొప్ప విషయం. 63వ సూర్యవంశ రాజైనటువంటి దశరథ రాజుని యొక్క రాజ్యసభగా ayodhya ఉంది. దశరథుడి కుమారుడే సాక్షాత్ మన రాజా రామచంద్ర స్వామి వారు. ayodhya రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేయనున్న బలరాముడి ఆసక్తికరమైనటువంటి ఆ విగ్రహాలు ఎలా ఉందంటే, రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వెల్లడించిన గర్భగుడిలో ప్రతిష్ఠించే మూల విరాట్టు పూర్తిగా శ్యామల వర్ణంతో కూడినటువంటి విగ్రహం. అంటే నలుపు రంగంలో ఉంటారు స్వామివారు. మళ్ళీ ఆ నగర ఉంటుంది చూడ, డుమ్ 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 అని అప్పటి కాలంలో అంతా వాయిస్తుంటారు చూసారా. 550 కిలోల నగరాన్ని తయారు చేశారట. భారీ నగర మన దేవాలయ ఆ రామసుందర స్వామి వారికి ఒక భక్తులు అందించాడు. ayodhya రాముడికి స్వామివారి అత్తగారిల్లు, దశరథ రాముడికి అత్తగారిల్లు అయినటువంటి మన సీతమ్మ తల్లి పుట్టినిల్లు మిథిల నేపాల్ నుంచి పుణ్యజలాలు కూడా తీసుకొచ్చేశారట. ఎంత అద్భుతం! దేశ భవిష్యత్తు మలుపు తిప్పే ఒక మహత్తర ఘట్టం జరగబోతుంది. మీరందరూ సిద్ధంగా ఉన్నారా లేదా? అందరూ ఉన్నామనే చెప్పాలి. అంత అద్భుతమైనటువంటి ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సనాతనమైనటువంటి మాటలే ఎక్కడ చూసినా. మేము మొన్ననే శబరిమలకి వెళ్ళాం. ఆ శబరిమల దర్శనం చేసుకుంటుంటే అక్కడ కూడా 10 మంది కలిసిన చోట రామ ప్రతిష్ఠ గురించి మాట్లాడుకుంటున్నాం. అక్కడ ఇలా దీంట్లో గొప్ప విషయం అంటే రామ్లల్లా విగ్రహం ఎలా ఉంటుందో అయ్యప్ప స్వామి వారి ఉత్సవ విగ్రహం కూడా అలాగే ఉంటుంది. చాలామంది దాన్ని అలా కంపేర్ చేసి మరీ చూపించారు. ఎంత ఆనందం అనిపించిందంటే ఆహా స్వామివారిలా ఆయన కొడుకే కదా, అదే ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ కూడాను కాశీ విశ్వనాథుని ఆశీస్సులు స్వీకరించి రామేశ్వరంలో పవిత్ర గంగాబాలు తీసుకువచ్చి సంప్రోక్షణ చేసి శిరస్సు నుంచి కాలు చిటికెన వేల వరకు అభిషేక జలాల్ని అందిస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారికి ఎంతో జన్మల రుణపడి ఉండాలండి. ఇంత అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ప్రపంచానికి అందిస్తున్నటువంటి ఒక మహానుభావుడు. నిజంగా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కూడా కోరుతున్నాం. శుభగడియలు వచ్చేసాయి. కాస్త ఒక రకంగా చెప్పాలంటే ఆనంద బాష్పాలు వస్తున్నాయి, రోమాంచితం అవుతున్నాయి. ఈ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే ఒక ఇంకా ayodhya మందిరం కట్టాలి అనే ఉద్దేశంతో సూర్యవంశీకులైనటువంటి క్షత్రియులు కొన్ని శతాబ్దాల క్రితం వాళ్ళు తలపాగా కడతారట. దాన్ని మానేశారు. స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేసిన రోజే మేము తలపాగా కడతాము అని చెప్పి ఆ విగ్రహ ముహూర్తం నిర్ణయించగానే తన తలపాగా కట్టుకొని ఆ సూర్యవంశీకులంతా డైలీ హోమం చేస్తున్నారట. ఇవన్నీ వినడానికే ఎంత గర్వంగా ఉంది. రామాలయం నిర్మాణం అయ్యే వరకు మేము తలపాగా కట్టమని భీష్మించి కూర్చున్నారు. ఇలా ఒక్కొక్కరు అంటే స్వామివారి యొక్క వంశీకులైనటువంటి వాళ్ళందరూ వస్తున్నారు. మన యొక్క ఎంత అద్భుతమైనటువంటి ఘట్టం ఆసమైంది. ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తిస్తున్నాను, ఆ రామచంద్ర స్వామి వారి యొక్క ఆనందంతో వీలుంటే రామ్ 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 చేయండి, రామకోటి రాయండి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ చెప్పండి. హలో అని అనకండి, ఫోన్ మాట్లాడితే జై శ్రీరామ్ అని పలకండి. ఎదుటి వారిలో వింటారు ఆ వైబ్రే జై శ్రీరామ్ అనగానే చూస్తుంటే నాభి లోపలికి వెళ్ళి శరీరం అంతా కూడాను ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇంత అద్భుతమైనటువంటి ఘట్టం ఆసనమైంది. అందులో మనమున్నాం. ఈ టీవీలో చూస్తున్న వారు అందరూ కూడాను మనం ఈ యొక్క కార్యక్రమంలో ఉంటున్నామని గర్వపడాలి. రాజా రామచంద్ర స్వామి వారు వస్తున్నటువంటి శుభ సమయం. మన ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు, ఒక కొడుకో కూతురో లేకపోతే మనవడో మనవరాలో ఆ డెలివరీ అయితే ఆ యొక్క భర్తనో ఆ యొక్క తాతనో తండ్రియో ఆ బయట హాస్పిటల్ బయట ఇటు అటు ఇటు అటు తిరుగుతుంటాడు కదా, ఆ బిడ్డ బయటికి వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో ఎలా ఉంటుందని. అలా మనం అందరం రేపు ఎదురు చూస్తాం. 12:20 ఆ విశ్వరూప అలంకార దర్శన ప్రతిష్టామూర్తిని, ఆ కోసలనాథుని, ఆ యొక్క అయోధ్యనాథుని రాజా రామచంద్ర స్వామి వారి యొక్క విశ్వరూప దర్శనాన్ని రేపు మనం అందరం చూద్దాం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ చెప్పుకుంటూ ఈ ప్రపంచమంతా మారుమోగే విధంగా భారతదేశం యొక్క కీర్తిని నలుదిక్కులా పాటే విధంగా మనం అందరం కూడా ప్రతి ఒక్కరూ, ఒకవేళ ఈ యొక్క వీడియో మీకు నచ్చిందంటే మీ యొక్క ఫ్రెండ్స్ మీకు వాళ్ళకందరికీ షేర్ చేయండి. ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. లేదా షేర్ చేయలేదా కనీసం ఇలా చెయ్యండి అని ఒక టెక్స్ట్ పెట్టండి. ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం. రేపంతా కూడా 22 జనవరి 2024 The day with Rama అంటే ఎలా ఉంటుందంటే ఫీలింగ్ the radiance, ఆ స్వామివారి యొక్క కదలికను మనం ఫీలింగ్ చేసుకుంటాం, ఫీలింగ్ the grace, ఆ అనుగ్రహాన్ని పొందుతాం. ఆయన దగ్గర ఏమడుగుతాం? You with me my lord, నువ్వు ఉంటే చాలు. You with me everything is possible, you plus me anything is possible. నువ్వు ఉంటే చాలు భగవంతుడు, ఏదైనా సాధిస్తాం. నువ్వు నేను కలిసి ప్రపంచాన్ని సాధిస్తాం. రాజా రామచంద్ర స్వామి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి ఆయన పాదాలకు శరణాలు వేడండి. అమ్మ సీతమ్మ కొలువు తీరుతున్నటువంటి ఆ మిథిలా నగరం నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క సారలు స్వామికి అందిద్దాం. జై శ్రీరామ్. టీవీ ద్వారా చూస్తున్న మీ అందరికీ రామ జన్మభూమి ప్రతిష్ట, స్వామివారి యొక్క ప్రతిష్ట శుభాకాంక్షలు. ఈ వీడియో చేస్తున్న దానికి గర్వపడుతున్నాను, ఒక భారతీయుడుగా, ఒక తెలుగువాడుగా గర్వపడుతున్నాను. జై శ్రీరామ్.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.